Three, two, one.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా? ఇది బిక్కు బిక్కుమంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా, రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన పైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని చూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 బల.
ఈ సందర్భంగా సారు నేను పాఠశాల యాజమాన్యానికి చేసే రిక్వెస్ట్ అనుకోండి, అప్పీల్ అనుకోండి, సారు ఎంతో మనమంతా దయతో మనకు వాటర్ ప్లాంట్ ఇచ్చారు. దాని మెయింటెనెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్. తప్పకుండా అది చూసుకోవాలి.
వేడి చేసి చల్లార్చుకొని నీళ్లు తాగాల. తాగుతారా? అయినా కానీ. తర్వాత స్వచ్ఛ పాఠశాల. ఏం పాఠశాల? స్వచ్ఛ భారత్. ఏం భారత్? రెండు చేతులు పైకి చెప్పండి. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన భవిష్యత్తు, మన భవిష్యత్తు. గట్టి చెప్పాలా? మన భవిష్యత్తు, మన భవిష్యత్తు. కాబట్టి ప్రియమైన విద్యార్థులు.
చేశారు. ఏ జిల్లాలో ఇలాంటి ప్రాక్టీస్ లేదు. ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ.
బై సెవెన్ అని ఒకటి ఉంటుంది అంబులెన్స్, మీరు చూసే ఉంటారు. మన ఎంపీ గారు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏం చేస్తున్నాడంటే ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు ఉంటుంది. మన ఎంపీ గారు ఏం చేస్తారు తెలుసా అంటే ఇరవై నాలుగు రోజులైతే ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, కానీ ఆయనకు మా కోసం కేటాయించేది మాత్రం నాలుగు గంటలే. మిగిలినంతా వాళ్ళకి బాగలేదంట, వీళ్ళకి బాగలేదంట, అది చూడండి ఇది చూడండి. తర్వాత వైద్యం, వైద్యానికి విద్య, ఆ రెండింటికి ఇచ్చినట్టు ప్రాధాన్యత వేరే దానికి ఏది ఉండదు. మననే నేను అలా మనం మూడు రోజుల కిందట ఐదు కోట్ల రూపాయలు పెట్టి గిరిజనది స్కూల్ బుక్కరాయ సముద్రం మండలం సిద్ధరాంపురానికి ఎంపీ గారి నిధుల నుంచినే డిక్లరేషన్ చేసి ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలు డిక్లరేషన్ చేసినాడు ఫండింగ్. తర్వాత ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా నిత్యం మీరు కానీ ఎవరన్నా సంబంధించిన వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఎవరు ఎక్కడ ఏం అడిగేది ఏముండదు. ఎంపీ గారు తగ్గిమని లైన్ కలపడమా లేదంటే మాట్లాడమా, కానీ ఆ సమస్య ఎంత.
ఉన్న పిల్లలకు, వేదిక పైన ఉన్న పెద్దలకు, అదేవిధంగా ప్రజాసేవకే అంకితమై ప్రజలే దేవుళ్ళుగా, ప్రజా సమస్యలే తన సమస్యలుగా, కుటుంబ సమస్యలు పక్కన పెట్టి కుటుంబంతో కాలక్షేపం చేయకోకుండా ప్రజలతోనే అనునిత్యము ప్రజా రాత్రి పది గంటల వరకు పదకొండు గంటల వరకు కూర్చొని సమస్యలు తెలుసుకుంటూ సమస్యలు తన సమస్యలుగా పరిష్కరిస్తూ పోతున్న మన పార్లమెంటు సభ్యుడు అంబికా లక్ష్మీనారాయణ గారికి ఈ సభాముఖంగా ఈ పిల్లల తరఫున కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను ఆయనతో ఉండి పదహారు నెలలు అయింది. అంటే మాకు ముందు నుండి ఉండొచ్చు, అది వేరే. ఆయన రావడంతోనే ఫస్ట్లో గెలిచకనే ఏం చెప్పినాడంటే మాకు అన్నా మనము గెలిస్తే పబ్లిక్ సమస్యలు మనవిగా తీసుకొని నిరంతరం ప్రజలతోనే ఉండాలా, ప్రజా సమస్యలు మన సమస్యలుగా తీర్చాలా, ఇది ఒక్కటి మీరు కాల ఫాలప్ చేయండి. దీన్ని మనము ఐదేళ్ళు ఏం చేసినామనేది ప్రజల్లోకి వెళ్ళిపోవాలా, ప్రజలకు మనం చేసినామనేది శాశ్వతంగా నిలిచిపోవాలా. ఎంతమందో ఎమ్మెల్యేలు ఎంపీలు ఇంతవరకు మనం చూసింటాం. ఎవరైనా ఎవరైనా చూసినారేమో ఒకసారి చెప్పండి. చూడలేదు, నేనే చూడలేదు. ఎందుకు చూడలేదంటే నేను నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు రాజకీయాలు చేసిన, కానీ పిలుస్తానే పలికే, కనపడతానే నిలబడి రాత్రి పగులు అనుకోకుండా సమస్యలపైనే తను ప్రయాణం చేస్తున్నాడు. భార్య హాస్పిటల్లో ఉన్నా కానీ ఆమె ఆడ రాలేదన్నా కానీ ఈయన మాత్రం ప్రజలతోనే ఉంటాడు. ఆమె రెండు నెలలైంది హైదరాబాద్ హాస్పిటల్లో ఉండబట్టి కూడా. ఎక్కడున్నాడు ఆయన అంటే అనంతపురంలో పబ్లిక్తో ఉంటాడు ఎప్పుడు. మరి ఇటువంటి నాయకుడు కావాలని మేము కాదు, మీరు కూడా రాబోయే తరాలు కూడా ఇటువంటి నాయకుడు ఉండాలని కోరుకుంటున్నాను మీ తరఫున. ఇటువంటి నాయకుడు పార్లమెంట్లో కూడా ఒక్క దినం ఆబ్సెంట్ లేకుండా ఎనిమిదవ ర్యాంకు తెచ్చుకున్నాడు. దేశం కోసం ఒక నాయకుడు పోరాడుతున్నాడు, రాష్ట్రం కోసం ఒక నాయకుడు పోరాడుతున్నాడు, మన జిల్లా కోసం ఒక నాయకుడు పోరాడుతున్నాడు. ఆ నాయకుడు ఎవరంటే మన ఎంపీ ఎంపీ లక్ష్మీనారాయణ గారు. మరి ఇట్లా నాయకుడిని తెచ్చుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాను. అందులో మేము ఆయన దగ్గర పనిచేయడం కూడా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక్కరోజు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండేడు. ఎప్పుడు తన వెంట తిరగల్లా, తన సమస్యలు తెలపల్లా, పబ్లిక్ లో ఏముంది, పబ్లిక్ ఏం అవసరం ఉంది, ఇది మేము చేసే పని ఆయన దగ్గర. ఆయన ఉన్న దగ్గర ఆయన దగ్గర ఉన్నదాన్ని మాకు కూడా అదృష్టంగా భావిస్తున్నాం. మాకు ప్రజాసేవ చేసే అదృష్టం కల్పించినాడు ఆయన. మరి ఇటువంటి అదృష్టం అందరికీ రాదు. పిల్లలు కూడా మీ స్థానంలో ఉండి వీటికి వచ్చినాడు ఆయన, మీ స్థానంలో నుండి ఇటుకు వచ్చినాడు. ఇక్కడ ఉన్నవారంతా మీ నుండి వచ్చిన వాళ్ళే. ఆయన స్థానాన్ని ఎదగాలని, ఆయన మాదిరి చేయాలని, ఆయనతో మీరు పోల్చుకొని మీరు కూడా తయారు కావాలని ఈ సభా వేదిక ద్వారా మీ అందరికీ విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదికకు, ఈ పిల్లలకు, ఈ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you very much Narasimha sir గారు.
మీ సార్ గురించి ఒకసారి గట్టి క్లాస్ ఎందుకంటే అక్కడ శ్రీరాముడు ఎంత ధర్మపాలన సాగించాడు అన్నది మనం అడిగిన వెంటనే వాటర్ ప్లాంట్ మనకు.
శంకర్ గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి డిఈఓ ప్రసాద్ బాబు గారికి, ఇంజనీర్ రమణారెడ్డి గారికి, హెడ్ మాస్టర్ బాలకృష్ణ గారికి, సోదరులు పరమేష్ గారికి, స్వామిదాస్ గారికి, మాజీ I mean retired head master అయినటువంటి నారాయణ గారికి, అదేవిధంగా ఆంజనేయ గారు చాలా పెద్ద మనిషి. ఎందుకంటే డెవలప్మెంట్ కమిటీ మెంబర్ అయినటువంటి నరసింహులు గారికి, పెద్దలు హాస్పిటల్ కమిటీ మెంబర్ అయినటువంటి ఓలేటి రత్నయ్య గారికి, శివప్రసాద్ గారికి, ఎంఈఓ గారికి, వేదిక మీద ఆశీర్వదించినటువంటి పెద్దలకు, ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అవకాశం ఇచ్చినటువంటి కేఎస్ఆర్ హై స్కూల్ సంబంధించినటువంటి సిబ్బందికి, ఇక్కడ ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. చాలా కాలంగా వీరు ప్రత్యేకించి ఆంజనేయులు గారు, నారాయణ గారు తెలియజేయటం, మా స్కూల్లో ఇంతమంది పదహైదు వందల మంది విద్యార్థులు విద్యార్థులు చదువుకుంటున్నారు, తాగునీటి సమస్య పెద్ద సమస్యగా ఉందని చెప్పి చెప్పినప్పుడు నిజంగా చాలా బాధపడ్డాను. ఎప్పుడో మీకు ఇక్కడ మంచినీటి వసతి సౌకర్యం మీకు కల్పించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులు నేను భాగస్వామి కావడం అనేది నా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా మీలాగే ఒక కష్టాలంటే తెలిసిన వాడిని, నిత్యము కరువు కాటకాలతో మన యొక్క తల్లిదండ్రులు ఎంతో కష్టంతో వ్యవసాయం చేసి, కూలి పనులు చేసి పిల్లలు చదివించడమే ఒక గొప్ప వరంగా భావించేటువంటి ఈ జిల్లాలో చదువుకున్నటువంటి మీ అందరికీ కూడా తోడ్పాటు అందించాలి, సహాయ సహకారాలు అందించాలనేటువంటి ఒక ఆలోచనతో అనేక చోట్ల, ప్రత్యేకించి అనంతపూర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పాఠశాలలో ఎక్కడైతే మంచినీటి సౌకర్యం లేదో అక్కడ కల్పించాల్సిన బాధ్యతని నేను తీసుకొని, ఎక్కడైతే అవసరం ఉందో అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని ఎక్కడికక్కడ ఈ ఆర్ఓ ప్లాంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాలి చెప్పాలి. మీరు ఇచ్చిన ప్రోత్సాహం వేసి గెలిపించి ఒక పార్లమెంట్కి అత్యధిక మేరతో పంపించేటువంటి అవకాశాన్ని నేను తప్పకుండా ఎదగాలి.
ఎందుకంటే మీ తల్లిదండ్రులు ఏమి కోరుకోరు మీ నుంచి, మా పిల్లలు ఎంత కష్టమైనా సరే నేను ఇంకా కష్టపడతాను, ఇంకా పెద్ద ఎత్తున కూలీకి వెళ్తాను, ఇంకా అలాంటి పంటలు పండకపోయినా సరే ఏదో అప్పో సప్పో చేసి పిల్లలు చదివించుకోవటువంటి ఆలోచనతో మిమ్మల్ని చదివిస్తున్నారు. కాబట్టి మీరందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం చూడాలి. వాళ్ళు గర్వంగా మా పిల్లలు ఇక్కడ ఉన్నారు, మా పిల్ల మా అమ్మాయి ఇక్కడ పనిచేస్తుంది అంటే మా అమ్మాయి కలెక్టర్గా ఉంది, మా అమ్మాయి ఇంజనీర్గా ఉంది, మా అమ్మాయి డాక్టర్గా ఉందని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటువంటి రోజు కోసం మీరందరూ కూడా కష్టపడాల్సినటువంటి అవసరాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నాం. ఎందుకంటే ఈ రోజు మనం చెప్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా చోట్ల మీటింగ్లు వింటుంటారా? మీటింగ్లు మీరందరూ కూడా సీఎం గారి మీటింగ్లు వింటుంటారమ్మా? టీవీలో పెట్టుకొని చూస్తుంటారా? ఏం చెప్తారు సార్ మనకి? హార్డ్ వర్క్ కాదు స్మార్ట్ వర్క్ చేయమంటారు. అర్థమైందా? హార్డ్కి స్మార్ట్కి తేడా అంటే రాత్రంతా చదువుకొని పొద్దున మర్చిపోయేది కాదు. ఒక టైమింగ్ ప్రకారం, ఒక ప్లానింగ్ ప్రకారము ఒక సబ్జెక్ట్ తీసుకుంటే ఈ సబ్జెక్ట్ ఎంతసేపు చదవాలి, ఏం చేసినప్పుడు మన ప్రతి ఒక్క ప్రశ్నకి మనం ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా మనం లోతుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరూ కూడా ఆ స్మార్ట్నెస్ అనేది మనం అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని మీరు చూసే ఉంటారు, యువగళ పాదయాత్ర ద్వారా ఇస్తూ వాళ్ళందరినీ కూడా ఈరోజు ఉద్యోగస్తులుగా చూడాల్సిన బాధ్యతని వాళ్ళ మీద వేసుకున్నారు. కాబట్టి ఈరోజు మీ సంవత్సర కాలంలోనే వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి మీ అందరినీ కూడా గొప్ప గొప్ప టీచర్లు పంపించేటువంటి కార్యక్రమాన్ని తీసుకురాగలిగినారంటే ఇవన్నీ కూడా ఒక విజనరీగా ఉన్నటువంటి నాయకుడికే.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి అన్నది వారాహి ఆరను. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని. ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా. ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద జంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను. ఓహో.